నెల్లూరుకు చేరుకున్న వన్ మాన్ కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా. ఇటీవల వీరిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షెడ్యూల్డ్ క్యాస్ట్ ఉప కులాల వర్గీకరణకు సంబంధించి కమిషనర్గా నియమించడం మనకు తెలిసిందే. ఎస్సీ వర్గీకరణ అభిప్రాయ సేకరణలో భాగంగా శుక్రవారం నాడు నెల్లూరు R&B అతిథి గృహానికి వన్ మాన్ కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా చేరుకున్నారు. ఈ సందర్భంగా మిశ్రాకు సోషల్ వెల్ఫేర్ డిడి శోభారాణి, నెల్లూరు ఆర్డీఓ అనూష, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ నిర్మల దేవి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. షెడ్యూల్డ్ కులాల ఉప వర్గీకరణకు సంబంధించి ఎస్సీ పౌరుల మరియు సంఘాల నుంచి శనివారం నాడు కలెక్టరేట్లో వారు ఉప వర్గీకరణ అభిప్రాయాల అర్జీలు స్వీకరించనున్నారు.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Get your personal loan today through BSK Associates.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV.